పునీత తెరేసమ్మ గారు స్పెయిన్ దేశంలోని అవిలా నగరంలో పదిహేను వందల పదిహేను మార్చ్ ఇరవై ఎనిమిదిన జన్మించారు. ఆమె తండ్రి పేరు అలెనో సాంజెస్ దే సెపెడా. ఈయన రెండవ భార్య అయిన బీట్రిస్ దవిలా అహుమడా ఆమె తల్లి.
చిన్నతనంలో తెరేసమ్మ గారు పునీత ఆగస్టిన్ మఠకన్యలు నిర్వహించే పాఠశాలలో చదువుకుంటుండగా ఆమె అనారోగ్యాన్ని బట్టి పదిహేను వందల ముప్పై రెండులో పాఠశాల నుండి పంపించవేయబడ్డారు. తెరేసమ్మ గారు తన ప్రాథమిక విద్య అనంతరం ఒక కన్యాస్త్రీ కావాలని ఆశించారు. పదిహేను వందల ముప్పై ఆరులో తన ఇరవై ఒకవ ఏట అవిలా నగరంలోని కార్మెల్ మఠకన్యల సభలో చేరారు.
ఒక ఏడాది పిమ్మట వారికి మాటపట్టు, సభ ప్రత్యేక దుస్తులు ఇవ్వబడ్డాయి. భక్తికి మారుపేరుగా తెరేసమ్మ గారు పేరు సంపాదించుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో తీవ్ర జబ్బు వల్ల విశ్రాంతికై ఇంటికి వెళ్ళారు. తిరిగి పదిహేను వందల నలభైలో తమ ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభంలో తిరిగి మఠంలోకి ప్రవేశించి అప్పగించిన బాధ్యతలను నిర్వర్తించారు.
క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఐదు యాభై ఆరు మధ్య తెరేసమ్మ గారికి తరచూ ఏదో దర్శనాలు కలిగేవి, ఏవో సందేశాలు కూడా వినిపించేవి. అందుకు వారికి అవేమీ అర్థం కాక వేదనకు గురి అయ్యారు. క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఏడులో పునీత అలంతరా పీటర్ గురువర్యులు వారికి ఆత్మీయ గురువుగా నియమితులయ్యారు. ఈ ఆత్మీయ గురువు సలహా వలన తెరేసమ్మ గారికి ఓదార్పు కలిగిందట. ఆ దర్శనాలు, మాటలు తనను ప్రోత్సహించడానికేనని ఆమెకు అర్థమైంది.
తమ మఠంలో కన్యాస్త్రీలు ఎక్కువగా స్వేచ్ఛగా ఉండటం వలన తెరేసమ్మ గారికి నచ్చేది కాదు. అందుకు తానే నడుము కట్టి కొందరు శ్రేయభిలాషలు కాదన్నా వినకుండా పదిహేను వందల అరవై రెండులో అవిలా నగరంలో అనేక గట్టి కట్టుబాట్లతో పునీత యోసేఫు కాన్వెంట్ను ప్రారంభించారు. గొప్ప ఆధ్యాత్మిక భక్తి జీవితం ఆ కాన్వెంటు కన్యమణుల ధ్యేయమైంది. క్రీస్తు శకం పదిహేను వందల అరవై ఏడులో కార్మెల్ మఠంకు జ్ఞానచూపురైన గురుశ్రీ రుబియో గారి అనుజ్ఞతో తెరేసమ్మ గారు గట్టి కట్టుబాట్లతో మరికొన్ని కాన్వెంట్లను తెరిచారు. మొత్తం పదహారు కాన్వెంట్లను నిర్వహించారు.
తెరేసమ్మ గారు రెండవ కాన్వెంట్ని మెడానో దెల్ క్యాంపో అను చోట్ల ప్రారంభించినప్పుడు వారికి ఒక యువ గురువు పునీత జాన్ ఆఫ్ the cross గారు పరిచయమయ్యారు. వీరును గొప్ప వేదాంత పండితులు. దైవచిత్తం వల్ల ఫాదర్ సిల్వ యోహాను గారి నేతృత్వంలో తెరేసమ్మ గారు పురుషుల కోసం కూడా ఒక కార్మెల్ సన్యాసుల మఠాన్ని పదిహేను వందల అరవై ఎనిమిదిలో దురియోలో పట్టణంలో నెలకొల్పి నిర్వహింపచేశారు. ఇలా మరికొన్ని మఠాలు పురుషుల కోసం స్థాపించారు.
అవిలా తెరేసమ్మ గారు ఒక మంచి పేరున్న మఠకన్యగా స్పెయిన్ దేశం నలుమూలలా కలియతిరిగారు.
కార్మెల్ సభను సమూలంగా సంస్కరింప అవిశ్రాంత కృషి సల్పారు. అయితే తెరేసమ్మ గారు ఏర్పరుస్తున్న కఠినతర కట్టుబాట్లకు వ్యతిరేకంగా కొందరు కన్యస్త్రీలు ఒక వ్యతిరేక వర్గంగా తయారై క్రీస్తు శకం పదిహేను వందల డెబ్భై ఐదులో పియా సెంజా నగరంలో జరిగిన కార్మెల్ మఠ సర్వసభ్య మహాసభలో వారి ఫిర్యాదులను, అభ్యంతరాలను విన్నవించారు.
పదిహేను వందల ఎనభైలో పదమూడవ గ్రెగరీ పోపు గారు రెండవ ఫిలిప్ రాజు సిఫారసుపై పాదరక్షకులు లేకుండా ఉండే సంస్కరణను పాటించే మఠకన్యలకు వేరుగా ఒక ప్రావిన్స్ని ఏర్పర్చారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో పునీత అవిలా తెరేసమ్మ గారు స్పెయిన్ దేశయాటన చేస్తూనే కొన్ని అమూల్యమైన లేఖలు, గ్రంథాలు లిఖించారు. అవి అద్భుతమైన ఆధ్యాత్మిక సాహిత్యంగా ఆవిర్భవించాయి. వాటిలో ఆత్మకథ, పరిపూర్ణతకు బాట, ఆంతరంగిక కోట, దైవ ప్రేమ తలంపులు అనేవి ముఖ్యమైనవి.
స్వాభావికంగా అవిలా తెరేసమ్మ గారు దృఢ విశ్వాసం కలవారు, జ్ఞానానికి మారుపేరు, పట్టుదల చురుకుదనంతో లోతైన ఆత్మీయ జీవితంకు అంకితమైనవారు. పవిత్ర ధ్యానంతో క్రైస్తవ మత వ్యాప్తికి ఉన్నత జీవిత శిఖరాలను అధిరోహించిన ధీర వనిత, చరిత్ర సృష్టించిన మహిళా మణిదీపం.
ఆమె మరణశయ్యపై ఉండగా దివ్య సప్రసాదం ఇవ్వడానికి గురువు దగ్గరికి రాగా తెరేసమ్మ గారు, ఓ నా ప్రభువా, మనం ఒకరినొకరు చూసుకోవడానికి ఇప్పుడు సమయమైంది అని పలికి దివ్య సప్రసాదాన్ని లోకొన్నారు. పిమ్మట స్పెయిన్ దేశంలోని ఆల్ఫా దె టోర్మస్ పట్టణ కాన్వెంట్లో తమ అరవై ఏడవ ఏట క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై రెండు గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ పద్నాలుగవ తేదీన దేవుని సమక్షంనకు చేరుకున్నారు.
తత్ఫలితంగా కార్మెల్ మఠ మార్గచూపరి ఫాదర్ రుబియో గారు తెరేసమ్మ గారి సంస్కరణ వర్గమును కట్టుదిట్టం చేశారు. క్రీస్తు శకం పదహారు వందల ఇరవై రెండులో పదిహేనవ గ్రెగరీ పోపుగారిచే పునీత పట్టా ప్రదానం చేయబడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆరవ పౌల్ పోపు గారిచే వారు శ్రీసభ పండితురాలుగా ప్రకటించబడ్డారు. ఈ విధంగా ప్రకటించబడిన తొలి మహిళా పునీతురాలుగా కీర్తిగాంచారు. వారి శరీరం శిథిలం కాకుండా నేటికి తాజాగా ఉండడం విశేషం. వారిని స్పెయిన్ దేశ పాలక పునీతురాలుగా గౌరవిస్తున్నారు. వారి మధ్యవర్తిత్వాన ప్రార్థించిన వారికి తలనొప్పి, తలపోటు వ్యాధి త్వరగా నివారణమవుతాయని భక్తులు సాక్ష్యమిచ్చారు. అవిలాపురి తెరేసమ్మ గారి స్మరణ దినోత్సవాన ఆ తల్లిని పోలిన విశ్వాసం మనందరికీ ఆ తండ్రి దేవుడు దయచేయాలని Amruthavani Radioveritas Asia తెలుగువారు కోరుకుంటున్నారు.